ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం మారదా ఈ ప్రపంచం. రచన బి స్వాతి కరుణాకర్. విజ్ఞాన జ్యోతికి వీడ్కోలు పలకగా, చరవాణి చేతులారా చరమగీతం పాడగా, ప్రసార మాధ్యమాలు పగలబడి నవ్వగా, జ్ఞాన గ్రంథాన్ని గోతి తీసి పూడ్చిపెట్టగా, సొంత ఆలోచనలు నేలమట్టం కాగా అంతరించిపోతున్నాయి మన అమూల్యమైన గ్రంథాలు. నేల కొరిగిపోతున్నాయి నిధిలాంటి జ్ఞాన భాండాగారాలు. తామే గొప్పవారమంటూ తరిమేయగా దిక్కులేని స్థితిలో ఏకాకిగా మారింది పుస్తకం. ఎన్నేళ్ళైనా తరగని విలువగలది లిఖిత రూప గ్రంథం. అది తెలియని ప్రతి మనిషి అవుతున్నారు ఫాలోలు, అర్థమయ్యే వరకు అవుతారు ఫెల్లోలు. పుస్తకం విలువ తెలిసిన నాడు అవుతారు జ్ఞానులు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.